ఈ బీసీ సోదరులకు 42% రిజర్వేషన్ సాధ్యం కావాలంటే రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో పెడితేనే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ నైన్త్ షెడ్యూల్ పైనే ప్రత్యేక దృష్టి పెట్టాలి. 50% రిజర్వేషన్ అనేది చాలా బూటకము. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు 50% రిజర్వేషన్ అనేది ఎందుకు గుర్తు రాలేదు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వాలంటే వారం లోపలే అమలు చేస్తారు. అదే బీసీలకు 42 రిజర్వేషన్ ఇవ్వడానికి నెలల పాటు, సంవత్సరాల పాటు కష్టపడినా కూడా పట్టించుకోరు. అగ్రవర్ణాలకు ఒక న్యాయము, పేదలకు ఒక న్యాయమా? మెజార్టీ ఉన్న బీసీలకు అన్యాయం జరగడము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ దానికి ఇది కూడా సరైన న్యాయం కాదు. సామాజిక న్యాయం జరగాలంటే ఎవరి జనాభా ఎంతో వారికి అంత రిజర్వేషన్ కావాలి. బీసీలు 50 నుంచి 60% ఉన్నారు కాబట్టి వాళ్ళకు 60% ఇవ్వడమే సరైన న్యాయం అని BSP party ఖచ్చితంగా డిమాండ్ చేస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.